అందరికీ నమస్కారం. కృష్ణాష్టమి అంటే కృష్ణుడి పుట్టినరోజు. ఆ రోజు ఏం చేసినా చేయకపోయినా రాత్రి 12 లోపు ఈ వీడియో చూస్తే చాలు, ఈ కథలు వింటే చాలు, 2 నిమిషాల్లో మీ దశ తిరిగిపోతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అన్నీ శుభాలే జరుగుతాయి. శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలలో 8వ అవతారం శ్రీకృష్ణ అవతారం. జగత్తులో ధర్మక్షీణత కలిగినప్పుడు తాను అవతరిస్తానని భగవంతుడు స్వయంగా చెప్పాడు. ద్వాపర యుగంలో ధర్మాచరణ క్షీణ దశకు చేరుకోవడంతో శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శ్రీకృష్ణ అవతార జన్మదినం మనకు చాలా పవిత్రమైన పుణ్యదినం. దేవకీ వసుదేవులకు దేవకి 8వ గర్భంగా శ్రీకృష్ణుడు ద్వాపరయుగ సంధికాలమందు శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళ పక్షంలో రోహిణీ నక్షత్రంతో కూడిన అష్టమి నాడు అర్ధరాత్రి సమయాన కంసుడి చెరసాలలో జన్మించాడు. కృష్ణ జన్మాష్టమి అనగానే మనకు చిన్న చిన్న ముద్దుల మోహము కల యశోదానందనుడు కృష్ణుడు గుర్తుకొచ్చేస్తాడు. కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి అని లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని అంటారు. కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణుని ప్రతిమ లేదా పటానికి షాడోపచార పూజ చేసి కృష్ణుడికి ఇష్టమైన పాలు, పెరుగు, వెన్న, మీగడను నివేదించాలి. దొరికితే పొన్న పూలు తెచ్చి పూజ చేసుకోవాలి లేదా జాజి పూలతో పూజ చేసుకోవాలి. ప్రసవం రోజులలో తయారు చేసే కట్టాకారాన్ని దేవకి శ్రీకృష్ణుని ప్రసవించిన ఈ రోజున ప్రసాదంగా స్వీకరించడం ఆచరణలో ఉంది. మాతృ హృదయాలలో మమతను పెంపొందించే పండుగ ఇది. శ్రీకృష్ణుని బాల్య చేష్టలను జ్ఞప్తికి తెచ్చి ఆ చేష్టలను పూజాభాజనం చేసే పర్వదినం ఇది. ఈ పండుగ రోజున ఆ చిన్ని కృష్ణయ్య బాల చేష్టలను తలుచుకొని ప్రతి తల్లి మురిసిపోతుంది. పాపపుణ్యాలకు అతీతులైన బాలల్లో కనిపించే దివ్యతత్వాన్ని వెల్లడి చేసే ఒక అరుదైన సందర్భం కృష్ణాష్టమి. ఈ పండుగ నాడు ఒంటిపూట భోజనం చేసి భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ నామస్మరణ చేసిన వారికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఈ పండుగ రోజు ఇంటికి వస్తే స్త్రీలకు తాంబూలంతో పాటు శ్రీకృష్ణ నిత్య పూజా పుస్తకాలను అందజేస్తే సకల సిద్ధులు సిద్ధిస్తాయని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో శ్రీకృష్ణ జయంతి వ్రతంగా ఆచరిస్తే గోదానం చేసిన ఫలితం కూడా వస్తుందని, ఇంకా కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం కూడా దక్కుతుందని బ్రహ్మాండ పురాణం వివరిస్తోంది.
కృష్ణాష్టమి రోజున కృష్ణుడి ఇంటికి వస్తూ ఉన్నట్లుగా కృష్ణ పాదాలు చిత్రిస్తారు. ఇది ఆ చిన్ని కృష్ణయ్య బాల్యానికి సంబంధించిన పర్వం కాబట్టి పుట్ట మీద వెన్న, పెరుగు, పాలు దొంగలించుట అనుకరించే శ్రీకృష్ణుని జ్ఞప్తికి తెచ్చే ఉట్ల సంబరాన్ని జరుపుతూ ఉంటారు. అలాగే కృష్ణుడు గోపికల వస్త్రాలను దొంగలించినప్పుడు ఎక్కి కూర్చున్నది పొన్న చెట్లు కాబట్టి ఆ చిన్ని కృష్ణయ్యకు పొన్న పూలు అంటే ఇష్టమని ఆ పూలతో పూజలు చేస్తూ ఉంటారు. దీనిని పొన్న మానుసేవ అని కూడా అంటారు. తిరుమలలో శ్రీవారి ఆలయంలో స్వామికి కృష్ణాష్టమి రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ద్వాపర యుగంలో యాదవుల కులానికి ఉగ్రసేనుడు అనే ఒక ప్రముఖ నాయకుడు ఉండేవాడట. ఉగ్రసేనుడి కుమారుడు కంసుడు. ఉగ్రసేనుడికి వయసు పైబడుతూ ఉంటుంది. అత్యాశతో ఎలాగైనా అధికారం దక్కించుకోవాలనుకునే కంసుడికి తన తండ్రి చనిపోయే వరకు ఆగే ఓపిక కూడా లేదు. దానితో సొంత తండ్రిని చెరసాలలో పెట్టించి నాయకుడవుతాడు. అలాగే ఈశాన్య దిక్కున ఉండే జరాసంధుడు అనే పరమ క్రూరుడైన చక్రవర్తితో పొత్తు పెట్టుకుంటాడు. తెలిసిన ప్రపంచాన్ని అంతటిని జయించాలి అనేది ఆ జరాసంధుని కల. పరమ క్రూరుడైన జరాసంధుని సైన్యం చాలా వేగంగా పెరుగుతూ వచ్చింది. ఆ సమయంలో శక్తివంతునిగా కావడానికి అదొక్కటే మార్గం కావడంతో కంసుడు జరాసంధుడితో పొత్తు పెట్టుకుంటాడు. కంసుడికి దేవకి అనే ఒక చెల్లి ఉంటుంది. ఆమె వాసుదేవుడు అనే అతన్ని పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి జరిగిన తర్వాత కంసుడు తన రథంలో ఈ కొత్త జంటను తీసుకుని వెళ్తూ ఉండగా ఆకాశం నుండి ఆకాశవాణి, ఓయ్ కంస, నీ చెల్లిని పెళ్లి తర్వాత ఎంతో సంతోషంతో నువ్వు ఆమెను తీసుకువెళ్తూ ఉన్నావు. నీ చెల్లెలకు పుట్టే 8వ సంతానం నిన్ను చంపుతాడు, అదే నీ అంతం అని చెప్తుంది. ఆకాశవాణి మాటలు వినగానే కంసుడు కోపోద్రిక్తుడవుతాడు. 8వ కుమారుడు వచ్చి నన్ను చంపుతాడా? నేను ఆమెను ఇప్పుడే అంటే ఇప్పుడే చంపేస్తాను. ఆమెకు 8వ కుమారుడు ఎలా పుడతాడో చూద్దామంటాడు. తన కత్తితో అక్కడికక్కడే సొంత చెల్లెలి తలను నరికేయాలి అనుకుంటాడు. పెళ్లి కొడుకు అయినటువంటి వాసుదేవుడు కంసుడితో, దయచేసి ఆమెను బ్రతకనివ్వు, ఇంత ఘోరం ఎలా చేయగలవు? ఆమె నీ చెల్లెలు కదా, పైగా మేము ఇప్పుడే పెళ్లి చేసుకున్నాము, ఆమెను ఎలా నరుకుతావు అంటూ ప్రాధేయపడతాడు.
అందుకు కంసుడు, ఆమె 8వ కుమారుడు నిన్ను చంపుతాడు, అటువంటిదేదీ నేను జరగనివ్వను అంటాడు. అప్పుడు వాసుదేవుడు కంసుడితో ఒక ఒప్పందం చేసుకుంటాడు. పుట్టగానే మా బిడ్డల్ని నీకు అప్పచెప్తాము, నువ్వు వారిని చంపేసుకో, కానీ దయచేసి ప్రస్తుతానికి నా భార్యను వదిలేయి అంటాడు. దానికి కంసుడు కూడా ఒప్పుకుంటాడు. కానీ తన ప్రాణం దాని భద్రత గురించి మరీ అతిగా గాబరా పడుతున్న కంసుడు తన చెల్లిని ఇంకా బావను ఎప్పుడూ గమనించగలిగేలాగా చెరసాలలో నిర్బంధంలో ఉంచుతాడు. కాపలాదారులను పెడతాడు. మొదటి బిడ్డ పుట్టగానే ఆ కాపలాదారులు కంసుడికి తెలియజేస్తారు. వెంటనే కంసుడు చెరసాల దగ్గరకు వస్తాడు. కంసుడు వచ్చినప్పుడు దేవకి వసుదేవులు ఏడుస్తూ, నిన్ను చంపేది 8వ బిడ్డ కదా, దయచేసి ఈ బిడ్డను వదిలే అంటూ అతన్ని బ్రతిమలాడుతారు. అందుకు కంసుడు, నేను ఏ అవకాశం తీసుకోదలుచుకోలేదు అని పలికి ఆ బిడ్డ కాళ్ళు పట్టుకొని పైకి ఎత్తి బండకేసి బాదుతాడు. బిడ్డ పుట్టిన ప్రతిసారి ఇలానే కొనసాగుతుంది. వాళ్ళు కంసుడిని ఎన్నో విధాలుగా ప్రాధేయపడతారు. కానీ అతను ఒక్క బిడ్డను కూడా విడిచిపెట్టడు. పుట్టిన 6 బిడ్డలను ఈ విధంగా చంపేస్తాడు. దేవకి వసుదేవులు ఈ కంసుడు చేస్తే పనులు చూసి విసిగిపోతారు. రాజ్యంలోని ప్రజలు కంసుడు అంటే ఎంతో భయపడిపోతూ ఉంటారు. ఎప్పుడూ ఎవరో ఒకరితో గొడవపడడం, ఇలా చంపడం చూసి కాలక్రమేణా వాళ్ళు కూడా ఆ రాజు చేసే ఇలాంటి ఆకృత్యాలకి విసిగిపోతారు. మెల్లగా రాజా అంతఃపురంలోనే తిరుగుబాటు అనేది మొదలవుతుంది. దేవకీదేవి 7వ మారు గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆమె గర్భాన్ని నందనవనంలో నందుడి భార్య అయిన రోహిణి గర్భంలో ప్రవేశపెడతాడు. ఈ గర్భం వల్ల రోహిణికి బలరాముడు జన్మిస్తాడు. చెరసాలలో దేవకికి గర్భస్రావం అయిందని అనుకుంటారు అందరూ. కొన్ని రోజులకు దేవకీదేవి 8వ మారు గర్భం ధరిస్తుంది. 8వ బిడ్డ పుట్టబోతున్నాడు అనగానే కంసుడిలో అసలైన కంగారు మొదలవుతుంది. ఎన్ని రోజులుగా వాళ్ళు చెరసాలలో నిర్బంధనలో ఉన్నారు. కానీ ఇక ఇప్పుడు అతను వాసుదేవుకి సంకెళ్ళు వేయించి దేవకిని చెరసాలలో బంధిస్తాడు. వారికి శ్రావణ పౌర్ణమి తర్వాత బహుళపక్షంలో 8వ రోజున ఒక బిడ్డను పుడతాడు. ఆ రాత్రి ఒక్కటే ఉరుములతో కుండపోతు వర్షం కురుస్తుంది. ఏదైనా అవుతుందేమోనని కంసుడు ఎవ్వరినీ కూడా ఆ చెరసాలలోనికి వెళ్ళనిచ్చేవాడు కాదు. అతను తనకు బంధువైన పోతన అనే ఒక నమ్మకస్తురాలిని మంత్రసానిగా నియమిస్తాడు. వారి ప్రణాళిక ఏమిటంటే, బాగా గమనిస్తూ బిడ్డ పుట్టగానే ఆ బిడ్డను కంసుడికి అప్పచెప్తే కంసుడు ఆ బిడ్డను చంపాలనేదే వారి యొక్క ప్రణాళిక.
దేవకికి పురిటి నొప్పులు వస్తూ ఉండేవి, ఆగిపోతూ ఉండేవి, వస్తూ ఉండేవి, ఆగిపోతూ ఉండేవి. ప్రసవం మాత్రం జరిగేది కాదు. ఇంటికి వెళ్ళి వద్దామనుకొని రాత్రి సమయంలో బయటికి వెళ్తుంది. కానీ ఆమె ఇంటికి వెళ్ళేసరికి ఉన్నట్టుండి భారీ వర్షం పడుతుంది. వీధులన్నీ కూడా వరద నీటితో నిండిపోతాయి. ఇక ఆ పరిస్థితుల్లో పోతన తిరిగి చెరసాలకు వెళ్ళలేకపోతుంది. సరిగ్గా అప్పుడే ఒక మగబిడ్డ పుడతాడు. అద్భుతం జరిగినట్టు ఆ చెరసాల తలుపులు వాటికి అవే తెరుచుకుంటాయి. భగవంతుని మాయ వలన కాపలాదారులు అందరూ కూడా మత్తు నిద్రలోనికి జారుకుంటారు. వసుదేవుని సంకెళ్ళు తెగిపోతాయి. ఏదో దైవ సంకల్పం ఉన్నదని అర్థం చేసుకుంటాడు. అతను ఆ బిడ్డను తీసుకొని ఏం చేయాలో సహజంగానే తెలిసినట్లుగా యమునా నదిలోనికి నడుచుకుంటూ వెళ్తాడు. ఆ ప్రదేశమంతా కూడా వరద నీటితో పొంగి పొర్లుతూ ఉన్న ఆశ్చర్యంగా నది ఇవతల నుండి అవతల వరకు ఆ రేవు మాత్రం చక్కగా సునాయాసంగా నడవగలిగేలాగా నది రెండుగా చీలిపోతుంది. నదిని దాటి వసుదేవుడు తన స్నేహితుడైన యశోదానందన ఇంటికి వెళ్తాడు. యశోద అప్పుడే ఒక ఆడబిడ్డకు జన్మనిస్తుంది. ఆమెకు విపరీతమైన పురిటి నొప్పుల వల్ల స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. వాసుదేవుడు ఆడబిడ్డను తీసుకొని కృష్ణుని ఆమె చెంతన వదిలేసి ఆ ఆడబిడ్డను తీసుకొని చెరసాలకు తిరిగి వచ్చేస్తాడు. అప్పుడు చెరసాలలో ఆడబిడ్డ ఏడుస్తుంది. కాపలాదారులు ఆ ఏడుపు విని వెళ్ళి విషయాన్ని కంసుడికి చెప్తారు. అప్పటికే పోతన తిరిగి అక్కడికి వస్తుంది. కంసుడు వచ్చి ఆ ఆడబిడ్డను చూస్తాడు. అతడికి అక్కడ ఏదో జరుగుతున్న అనుమానం వచ్చి పోతనను, ఇది నిజమేనా? బిడ్డ పుట్టినప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావా అని అడుగుతాడు. పోతన ప్రాణభయంతో, నేను ఉన్నాను, స్వయంగా నా కళ్ళతో నేను చూశాను అని చెప్తుంది. మరింత నమ్మిక కలగడం కోసం ఈ బిడ్డ సరిగ్గా ఇక్కడే నా కళ్ళ ముందే పుట్టింది అని చెప్తుంది. అప్పుడు దేవకీ వసుదేవులు, ఇది ఒక ఆడబిడ్డ, ఈ పిల్ల నిన్ను చంపలేదు, పుట్టింది మగ పిల్లవాడు అయి ఉంటే అతడు నిన్ను చంపేవాడేమో, కానీ పుట్టింది ఆడబిడ్డ, దయచేసి వదిలిపెట్టు అంటారు. అతను, నేను ఈ అవకాశాన్ని వదలదలుచుకోలేదు అని అతను ఆ బిడ్డ కాళ్ళు పట్టుకొని నేల మీదకు విసరాలనుకుంటాడు. అలా చేయబోతూ ఉండగా ఆ బిడ్డ చేతుల్లో నుంచి జారి కిటికీల గుండా బయటకు వెళ్ళి కంసుని వంక చూసి నవ్వుతూ, నిన్ను చంపేవాడు మరొక చోట ఉన్నాడు. కంసుడికి నిజంగా అనుమానం వస్తుంది. అతను అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా విచారిస్తాడు. కాపలాదారులు నిద్రపోయారు. పోతన ఏమో బయటికి వెళ్ళింది. ఎవరూ ఏమీ ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే వాళ్ళందరికీ వాళ్ళ ప్రాణాలు ముఖ్యం. ఇది ఇలా ఉండగా కృష్ణుడు గోకులంలో నాయకుడి కొడుకు అయినప్పటికీ కూడా అతను ఒక సాధారణ గోవుల కాపరిగా పెరుగుతాడు. దేవకీ వసుదేవులకు అష్టమ సంతానంగా కంసుని చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు రేపల్లలోని యశోదాదేవి వడిని చేరి అక్కడే పెరిగాడు. మధురా నగరంలో కంసుని చెరసాలలో జన్మించిన కృష్ణుడు పుట్టగానే తన తండ్రి వసుదేవునిచే రేపల్లలోని నందుని ఇంట చేరి యశోదాదేవి ముద్దు బిడ్డగా బాల్య జీవితాన్ని గడిపాడు. ఇదే శ్రీకృష్ణుని యొక్క జన్మ రహస్యం. శ్రీకృష్ణుడికి కుచేలుడు అనే ఒక బాల్య స్నేహితుడు ఉండేవాడు. ఇద్దరూ ఒక గురువు దగ్గరే చదువుకున్నారు. కుచేలుడు పెళ్లి చేసుకొని సంసార జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. కటిక దరిద్రంతో బాధపడుతూ ఉన్నాడు. దారిద్ర్య బాధ కుచేలుడి కన్నా అతని భార్యకు కష్టంగా ఉంది. అందుచేత ఆమె ఒకసారి తన భర్తతో, కృష్ణుడు నీకు స్నేహితుడే కదా, అతను బ్రాహ్మణులకు ఎడతెరగని దానాలు ఇస్తున్నాడట, శరణు వేడిన వారిని తప్పక ఆదుకుంటున్నాడట. అలాంటప్పుడు నువ్వు స్నేహితుడివి, సంసార భారం మోస్తున్న వాడివి, ఆయన నీకు సహాయం చేయడా అన్నది. ఆమె మాటలు విన్న కుచేలుడికి కూడా సహాయం కోరే వంకన శ్రీకృష్ణుడిని చూడాలనిపించింది. చూడడం వల్ల లాభం ఉంటుందని కూడా అతనికి తెలుసు. కనుక అతను తన భార్యతో కృష్ణుడిని చూడబోతున్నాను అని వట్టి చేతులతో కాకుండా అతనికి కానుకగా ఏదైనా తీసుకుపోతే బాగుంటుంది కదా, అందుకు తగినది ఏమైనా ఇంట్లో ఉందా అని అడిగాడు. ఆ మాటలు విన్న కుచేలుడి భార్య ఇరుగు పొరుగు ఇళ్ళ వారి నుంచి 4 గుప్పెళ్ల అటుకులు ముష్టి ఎత్తి తెచ్చి వాటిని చిన్న గుడ్డలో మూటకట్టి భర్తకి ఇచ్చింది. కుచేలుడు ఆ అటుకుల మూట చేతపట్టుకొని ప్రయాణమై ద్వారకాకు చేరుకొని ఇల్లు వెతుక్కుంటూ వెళ్ళాడు. పెద్ద భవింతలో మంచం మీద పడుకొని ఉన్న కృష్ణుడు చూడగానే లేచి ఎదురు వచ్చి గట్టిగా కౌగిలించుకొని తీసుకువచ్చి తన మంచం మీద కూర్చోబెట్టి తానే స్వయంగా తన శరీరానికి గంధం రాసి పూలమాల వేసి దేవుడిని చూసినట్లుగా చూశాడు. ఒళ్ళంతా మట్టి కొట్టుకుపోయి చిరిగిన బట్టలు ధరించి శవాకారంలో ఉన్న ఆ బ్రాహ్మణుడికి తన భర్త అంత ఆదరణ చూపడం గమనించిన రుక్మిణీదేవి వింజామరం తీసుకుని కుచేలుడికి విసరనారంభించింది. కృష్ణుడు కుచేలుడి పట్ల చూపించిన అభిమానానికి అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు. కృష్ణుడు కుచేలుడికి చేయదగిన మర్యాదలన్నీ కూడా చేసి గురుకులంలో చదివిన రోజుల నాటి అనుభవాలు నెమరవెయ్యనారంభించారు. ఒకసారి గురుపత్ని వాళ్లను సమిధలు తెమ్మని పంపింది. వాళ్ళు ఒక మహా అరణ్యంలో ప్రవేశించారు. ఇంతలో ఒక పెద్ద గాలివాన ఆరంభమైంది. ఆకాశాన మెరుపులు మెరిశాయి, పిడుగులు పడ్డాయి. ఇలా మెరుపులు ఉరుములు సాగుతూ ఉండగానే సూర్యాస్తమయం అయిపోయింది. సమిధల కోసం వచ్చిన వాళ్ళు తడిసి ముద్దయిపోయారు. దారి తెలియలేదు. కటిక చీకటి. తెల్లవారులు ఆ అరణ్యమంతా తిరిగారు. మర్నాడు తెల్లవారింది. శిష్యులు అడవిలో చిక్కుకు పడిపోయారేమో అనుకుని తెలిసిన గురువు వాళ్ళను వెతుక్కుంటూ వచ్చి ఆ దైన్య స్థితిలో ఉన్న కుర్రవాళ్లను చూసి, మా కోసం ఎంత ప్రయాసపడ్డారు, ఇంతకన్నా ఉత్తమ శిష్యులు గురువుకు ఏం చేయగలరు? మీ భక్తికి సంతోషించాను, నీ కోరికలు తీరుతాయి అని ఆశీర్వదించాడు. ఈ సంఘటన కుచేలుడికి గుర్తు చేసి, నీ గుర్తున్నదా అని అడిగాడు. నీతో గురుకులవాస స్నేహం చేసిన నా బోటివాడికి ఏ కోరిక తీరదు అన్నాడు ఆ కుచేలుడు. కృష్ణుడు ఆ మాటకు నవ్వి, ఇంతకు మీ ఇంటి నుంచి ఏం తెచ్చావు అని అడిగాడు. ఆ మాట వినగానే కుచేలుడు కంగారు పడ్డాడు. కృష్ణుడికి తాను తెచ్చిన అటుకులు ఇవ్వాలంటే అతనికి చాలా సిగ్గు వేసింది. కృష్ణుడు బలవంతంగా కుచేలుడి దగ్గర ఉన్న మూట తీసుకొని ఇది ఏమిటి అని అడుగుతూ విప్పి, అటుకులే, నాకెంత ఇష్టం అనుకుంటున్నావు అని పిటికెడు నోట వేసుకొని మరో పిడికెడు చేతిలోనికి తీసుకున్నాడు. ఆ రాత్రి కుచేలుడు కృష్ణుని ఇంటనే స్నానము, భోజనము, నిద్ర సుఖంగా చేసి తాను నిజంగా స్వర్గంలోనే ఉన్నాను అనుకున్నాడు. మర్నాడు కుచేలుడు తన ఇంటికి ప్రయాణమయ్యేటప్పుడు కృష్ణుడు అతన్ని కొంత దూరం సాగనంపాడు. తనకు కృష్ణుడు ధనమేమీ ఇవ్వలేదు. అతను తన మనసులో, కృష్ణుడు మహారాజు, నేనే నిరుపేద బ్రాహ్మణుణ్ణి కదా అన్న ఆధారంతో నన్ను అతను కౌగలించుకున్నాడు. తన తమ్ముడిని చూసినట్టుగా చూశాడు. తన భార్య పడుకునే మంచం మీద నన్ను కూర్చోబెట్టాడు. తన భార్య చేత బీజామరించాడు. దేవుడికి చేయదగినన్ని మర్యాదలు చేశాడు. నాకు డబ్బు ఇచ్చినట్లయితే నాకు కళ్ళు నెత్తికొచ్చి తనను మర్చిపోతాననుకొని కాబోలు ఆ పని చేయలేదు అనుకున్నాడు. ఇంటికి వెళ్ళేసరికి కళ్ళు జిగేలుమని రాజభవనాలు కనిపించాయి. ఉద్యానవనాలు, సరోవనాలు కనిపించాయి. వాటిలో రకరకాల పక్షులు, తామరలు, కలువలు కనిపించాయి.
భవనంలో దాసదాసీలు తిరుగుతూ ఉన్నారు. ఇది ఎవరి ఇల్లు అయి ఉంటుంది? నా ఇల్లు కాదే, ఇదంతా ఇక్కడ ఎలా వచ్చింది అని కుచేలుడు దిగ్భ్రాంతి చెంది ఉండగా దేవత అన్నట్టు ఉన్న స్త్రీ పురుషులు మేళ తాళాలతో ఎదురు వచ్చి భవనంలోనికి అతన్ని తీసుకుపోయారు. మారు వేషంలో ఉన్న లక్ష్మీ దేవతలాగా కుచేలుడి యొక్క భార్య వచ్చి తన భర్తను చూసి కన్నీరు వచ్చే కళ్ళను గట్టిగా మూసుకొని భర్తకు భక్తితో నమస్కరించి మనసులో అతన్ని ఆలింగనం చేసుకున్నది. ఇదంతా చూసి కుచేలుడు తనలో తానే, నాకు ఐశ్వర్యమంతా కృష్ణుని చూసి రావడం చేతనే కలిగి ఉంటుంది, మరొక కారణం ఏదీ కనపడట్లేదు. స్నేహితుడంటే అలాగే ఉంటాడు. తాను పుచ్చుకున్నది కొంచెమే అయినా దాన్ని చాలా ఘనంగా భావిస్తాడు. కానీ ఇచ్చేది ఎంతో గొప్పది అయినా దాన్ని స్వల్పంగానే భావిస్తాడు అనుకున్నాడు. అటు తర్వాత సకల ఐశ్వర్యాలతో కుచేలుడు తన భార్యతోనూ బిడ్డలతోనూ సుఖంగా జీవించసాగాడు. ఒకసారి శ్రీకృష్ణుని పుట్టినరోజు నాడు సంగీత నాట్యం ఇంకా బాణసంచాతో పెద్ద ఉత్సవం జరగాలని గొప్పగా ఏర్పాట్లు జరిగాయి. చాలామంది జనం వచ్చారు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం సంబరాల్లో పాల్గొనడానికి ఇష్టపడకుండా ఇంట్లోనే కూర్చున్నాడు. సాధారణంగా ఎలాంటి వేడుకైనా నలుగురితో చేరడానికి కృష్ణుడు ముందు ఉంటాడు. కానీ ఆ రోజు మాత్రం ఎందుకునో ఆయన ఇష్టపడడం లేదు. అప్పుడు రుక్మిణీదేవి శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి, స్వామి, ఏమైంది మీకు? ఏమిటిది? ఎందుకని మీరు వేడుకల్లో పాల్గొనడం లేదు అని అడిగింది. దానికి శ్రీకృష్ణుడు, నాకు తలనొప్పిగా ఉంది అన్నాడు. ఆయనకు నిజంగా తలనొప్పి ఉందా లేదో మనకు తెలియదు, బహుశా ఉండి ఉండొచ్చు. కానీ ఆయన నటించడంలో కూడా సమర్థుడే కదా. వెంటనే వైద్యుణ్ణి పిలిపించండి అన్నది రుక్మిణి. వైద్యులు వచ్చారు. శ్రీకృష్ణుడికి ఆ మందు ఈ మందు ఇవ్వడానికి ప్రయత్నించారు. కృష్ణుడు ఇవన్నీ నాకు పని చేయవు అన్నాడు. మరి ఇంకేం చేద్దాం అని అడిగారు. జనం ఆపాటికే చాలామంది జనం వచ్చి చేరారు. సత్యభామ కూడా వచ్చింది. నారదుడు వచ్చాడు. శ్రీకృష్ణుడికి తలనొప్పిగా ఉంది, మనమేం చేయాలి అని ప్రతి ఒక్కరూ కూడా చాలా చాలా కంగారు పడుతూ ఉన్నారు. అప్పుడు ఆ పరమాత్ముడు, నన్ను నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా మీ పాదాల దగ్గర నుంచి కొంచెం ధూళి తీసి నా తల మీద రుద్దండి, నొప్పి తగ్గిపోతుంది అని చెప్పాడు.
దానికి సత్యభామ, ఏమిటి అర్థం లేని మాటలు, నేను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను, కానీ నా పాద ధూళిని తీసి మీ తల మీద పెట్టడం మాత్రం చేయను, అలాంటివి చేయదగిన పనులు కాదు అని అంది. ఇక రుక్మిణి కూడా ఇది ఎలా చేయగలం, మహాపాపం కదా, ఇది మనం చేయలేము అంటూ ఏడ్చేసింది. అక్కడ ఉన్న నారదుడు కూడా, నేను కూడా ఇలాంటి పని చేయదలుచుకోలేదు, నువ్వు సాక్షాత్తు భగవంతుడు, దీంట్లో ఏ రహస్యముందో నాకు తెలియడం లేదు, ఇందులో దాగి ఉన్న కుట్ర ఏంటో కూడా నాకు అర్థం కావడం లేదు. నా పాదాల దగ్గర మట్టి తీసి మీ తల మీద పెడితే నేను నరకంలో మాడి మసైపోతాను అని నారదుడు కూడా వెనుతిరిగాడు. ఈ విషయము అంతటా పాకిపోయింది. మేమి ఇలాంటి పని చేయలేము, ఆయనంటే ప్రేమే కానీ ఇలాంటి పని చేసి నరకానికి పోలేము అని ప్రతి ఒక్కరూ కూడా భయపడుతూ ఉన్నారు. ఉత్సవం శ్రీకృష్ణుడి కోసం ఎదురు చూస్తోంది. కానీ ఆయన మాత్రం తలనొప్పితో అక్కడే కూర్చున్నాడు. ఈ వార్త బృందావనం వరకు చేరుకుంది. కృష్ణుడికి తలనొప్పిగా ఉందని గోపికలకు తెలిసింది. రాధ తన పైట చెంగు తీసి నేల మీద పరిచింది. గోపికలందరూ కూడా దాని మీద తీవ్రంగా నృత్యం అనేది చేశారు. వాళ్ళు దాన్ని తీసుకొని నారదుడికి ఇచ్చి, దీన్ని తీసుకుని వెళ్ళి శ్రీకృష్ణుడు తల చుట్టూ కూడా కట్టండి అని చెప్పారు. ఆ వస్త్రాన్ని తీసుకొని వెళ్ళి శ్రీకృష్ణుడి తల చుట్టూ కట్టగానే శ్రీకృష్ణుని తలనొప్పి మటుమాయమైపోయింది. ఆయన ఎప్పుడూ కూడా దేనికి విలువ ఇస్తారో స్పష్టం చేసేవారు. రాజులతో తిరిగిన రాజ్యాలు తనకు కానుకగా ఇచ్చినా అవి తృణప్రాయంగా భావించేవారు. కానీ భక్తితో ప్రేమతో చేసే పని మాత్రం శ్రీకృష్ణుడికి ఎంతో విలువైనది. కాబట్టి ఈరోజు రాత్రి 12 లోపు ఈ వీడియో చూసిన, ఈ కథలను విన్న 2 నిమిషాల్లో మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.